ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరు ఉన్నారయ్యా.
యేసయ్య, నువ్వు ఇస్తే అధికారులు, అవును అధికారము సమస్తము ఇస్తావు. ఈ రోజు తండ్రి ఈ యొక్క తైలముని ఒక రక్తంగా మారును గాక, నీ అభిషేక తైలంగా మారును గాక. ఈ తైలం ఎప్పుడైతే ఈ బిడ్డ తల మీద పోస్తా ఉన్నామో ఆ మహి పరలోక మహిమ సింహాసనముతో అయ్యా నీ హస్తము చాచి ఆ పరలోకాన్ని తెరిచి ఈ బిడ్డను దీవించండి. ఈ బిడ్డ ఎక్కడ అడుగు పెడితే అక్కడ సాతాను రాజ్యము కూల్చబడును గాక. ఎస్, పరలోకము తెరవబడును గాక. ఆ పరలోకము ఆ దూతల సైన్య.
ఈరోజు నా కుమారుడు జాన్ విషయంలో కూడా, ఈరోజు మీలో కూడా ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో కూడా ఇలాంటి సందేహము అనేక మందిలో పుట్టుకొస్తూ ఉంటుండొచ్చు. ఎందుకంటే మీ మధ్యలోనే పుట్టాడు, వాళ్ళ అమ్మ కూడా మీ మధ్యలోనే పుట్టింది, తను మీ మధ్యలోనే పుట్టాడు, మీ మధ్యలోనే అతను పెద్దవాడుగా అయ్యాడు, ఇదే స్కూల్లోనే చదువుకున్నాడు, మీకు తెలవనటువంటి వాడు కాదు. నిన్నటి వరకు కూడా నిన్నటి వరకు కూడా మా మధ్యలో ఎప్పుడు కూడా సరిగా ప్రార్థనకు వెళ్ళినటువంటి వ్యక్తి కాదే. నిన్నటి వరకు కూడా సినిమాలంటూ, లేకుంటే సీరియల్స్ అంటూ, లేకుంటే ఇంకా సినిమా యాక్టర్ని కావాలని, సీరియళ్ళలో నటించాలని, ఈ లోక సంబంధంగా ఉండాలని ఆశపడుతున్నటువంటి వాడు సడన్ గా జాన్ కూడా అభిషేకింపబడ్డాడా? జాన్ కూడా ప్రవక్త కాబోతూ ఉంటున్నాడా? జాన్ కూడా సువార్తికుడు కాబోతున్నాడా? లేకుంటే దేవుని యొక్క చేతిలో అభిషేకింపబడి వాడబడుతున్నాడా అని.
ఉంటామో అప్పుడు మనం దీని ద్వారా ఆత్మ ఆత్మపరమైన ఆహారం మనం తింటాం. ఎప్పుడైతే వాక్యం మనం ఎత్తుపట్టి చదవడం మొదలు పెడతామో మనకు ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. నా నంబరు పోలీస్ వాళ్ళు ఇద్దరు రాసుకున్నారు. అది నిజంగా సార్ వాళ్ళకి చాలా thanks. అంతకంటే ముందు దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వాళ్ళ నా నంబర్ ఏమని ఫీడ్ చేసుకున్నారంటే Pastor John. ఆమేన్.
Pastor John అని చెప్పేసి నా నంబర్ ఫీడ్ చేసుకున్నాడు. తర్వాత నేను కొంచెం ఇట్లా తీసుకొని వెళ్తున్నాడు అనమాట నన్ను, బ్రదర్ మా సిస్టర్కి ఇట్లా ట్యాబ్లెట్స్ కావాలని చెప్పేసి ఇసాక్ నన్ను తీసుకెళ్తున్నాడు. అప్పుడు ఇసాక్ నాతో అంటున్నాడు, ఎట్లా అంట, పౌలు వలె పాపులలో ప్రథమ పాపివి నువ్వు, పాపులలో ప్రథమ పాపివి నువ్వు, నువ్వు ఇట్లా మారినప్పుడు మన దేవుడు మమ్మల్ని మారుస్తాడా? మారుస్తాడా మారడా? ప్రేమించేదా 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 నా ప్రాణం ఉన్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, నే మహిమలో చేరే వరకు. అవును తండ్రి, నా ప్రేమ స్తోత్రము. అవును తండ్రి, నా గర్భము నా తల్లి గర్భంలో నేను ఉండగానే నన్ను ఎరిగి ఉన్న దేవానికి స్తోత్రము. నీ యొక్క తండ్రి ప్రభా మహిమతో నన్ను నింపుతున్న దేవానికి స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. అవును, స్తోత్రము రాజా, స్తోత్రము నాయన, గొప్ప దేవానికి స్తోత్రము. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ మనలో ఉంది. ప్రార్థించండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని శక్తి ఇక్కడ నమ్మున్నదని నమ్ముచున్నాను. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. Receive, receive Holy Spirit, receive, receive.